నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు అంధకారంగా మారిందని కొంతమంది వాట్సాప్ గ్రూపుల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ ప్రచారానికి స్పందించిన మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు ఈరోజు ఏడో వార్డులో విస్తృత పర్యటన చేసి అక్కడి సమస్యలను వార్డు ప్రజలతో అడిగి తెలుసుకున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే తమకు సమాచారం ఇయ్యాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు గోపగాని రాజు, రాజులు మంజుల శ్రీనివాస్, నాలుగో వార్డు కౌన్సిలర్ ఆజాం వాసు, కలవల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అంకుల్ నమస్తే, బాగున్నారా?
అలాగే
ఏ మీ బజార్లో కరెంట్ లైట్ ఎలాగట్లేదంటే చూద్దాం వచ్చింది. వెలుగుతున్నాగా
పర్లేదు, మన పోయింది ఇది పోతే చేశారు.
అదే చేశారు కదా, ఏదైనా ఎమ్మటే చేయండి. నిన్న గ్రూపుల్లో అసలు లైట్ ఎలగట్లే ఏడో వాడు అంటే చూసిపోదాం ఒకసారి.
పర్లేదు పర్లేదు.
పోను అటే అటే వస్తుందా? అక్కడ ఎవరితో కూడా వస్తుంది మరి.
లైన్ ఇప్పుడు ఆపండి సార్.
చెట్లు పట్టడం కాపు చేస్తున్నారు కదా,
మన ఇటువైపు తీయరు సార్, అది అది ఆ జోన్ వేరే తీసుకుంటాం.
దాంతో పాటు ఆఫ్ చేపిద్దాం.
అది ఇక్కడ
సార్ ఇది చౌరస్తా.
అవునవును, సార్ కనిపిస్తున్నాయి సార్.
అన్న నాకు అన్న సార్ చెప్పింది అన్న రాజన్న
అగో సార్, అగో.
లేదు లేదు, దానికి ఏరే చెప్పిందిలే, ఏరే వాళ్ళ కార్డు ఉంది.
సార్ చెప్పింది ఏంటంటే ఎస్కా ఎస్కాట్ ఉండాలి దానికి. ఎస్కాట్ కిందికి పెట్టాను లైటింగ్ పడదు అది.
ఎక్కడ ఉంటాడు రెడ్డి బండి ఉంటుందా ఇప్పుడు అక్కడ?
మా ఇంటికానే రాజు, మన ఇంటికానే కదా
ఇప్పుడు అందరం కలిసిపోదాం. పోయి నేనే రిక్వెస్ట్ చేస్తాను.
రాజువాళ్ళ పక్కనే ఉంటాడు.
లేదు, డైరెక్ట్ పోదాం, ఆడికి పోదాం, ఇప్పుడు ఆడికి.
చెప్దాం, మన మనమే వస్తా సార్, వెళ్దాం అంటాను. ఇదొకటి సార్, ఇదొకటి
విషయం ఏంటంటే అమ్మా, మన ఇంట్లో కూడా లైట్ రాదు, అప్పుడప్పుడు లైట్ పోతాయి కదా, అది కూడా చేపిస్తా. ఆ కార్బన్ పట్టుకుంటారు, ఆ జంగు వచ్చేసి లైట్లు ఆగిపోతాయి ఆటోమేటిక్. అదే అదే నేను వస్తాను, వంద శాతం వస్తాను.
అమ్మా బాగున్నావా?
పెడతారంట మా పెడతారంట మమ్మల్ని.
అమ్మ గెలవలే గెలవలే గెలవలే, టైం చాలా ఉంది. ఇక ఇంకా ఏం
నాలుగేళ్ళు ఆగస్టు తర్వాత చేస్తాను, ఆగస్టు తర్వాత చేస్తాను. నాలుగేళ్ళు ఆగస్టు తర్వాత వచ్చేస్తాను అందరికి. అమ్మా
ఇది మన గోపగాని అన్న ఉన్నాడు కదా, అన్న దగ్గర రమ్మ, రాజన్న దగ్గర రమ్మంటాను.
అన్ని కుట్టే మొత్తం రావాలండి
శివాలయం ఎదురుతాం.
తొందర సార్ నీకు అయిపోతుంది.
ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డులలో స్ట్రీట్ లైట్స్ రావట్లేదు అనేటువంటి కంప్లైంట్ దృష్ట్యా ఏడో వార్డుకు సంబంధించి మొత్తం కూడా పర్యటించడం జరిగింది. దాదాపు వంద శాతం లైట్లు కూడా వెలుగుతూ ఉన్నాయి. కొంతమంది కావాలని అసత్య ప్రసారం చేస్తా ఉన్నారు. వాటిని ఖండిస్తూ ఏదైనా టెక్నికల్ సమస్య వల్ల నాడు పని బట్టి వర్షాకాలం కాబట్టి అక్కడక్కడ లైట్లు పోయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వంద శాతం వాటిని ఎమ్మటే ప్రాబ్లం సాల్వ్ చేసి వార్డులలో ఉన్నటువంటి ప్రతి లైటు కూడా వెలిగే విధంగా మున్సిపాలిటీ నుంచి, పాలక మండలి నుంచి అధికారుల సహకారంతో కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వదంతులు నమ్మకుండా ఏ సమస్య వచ్చినా శానిటేషన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఏది వచ్చినా కూడా అధికారులు కానీ, కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ సంప్రదిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.